అది ఒక మారుమూల గ్రామం. ఆ గ్రామంలో ప్రభుత్వ పాఠశాలకు ఉపాధ్యాయులు ఊపిరిపోశారు. వారందరూ సంఘటితంగా కదిలి ఇంటింటికి తిరుగుతూ పిల్లల తల్లిదండ్రులకు అవగాహన కల్పిస్తూ భరోసానందించారు. పట్టణాల్లో ప్రైవేటు పాఠశాలలకు వెళ్లే పిల్లలను గ్రామంలో ఉన్న సర్కారు పాఠశాల వైపు పంపేలా చేసి పాఠశాల ప్రవేశాలను పెంచి ఇతరులకు స్ఫూర్తిగా నిలుస్తున్నారు.
జగిత్యాల జిల్లా ఇబ్రహీంపట్నం మండలంలో ఓ మారుమూల గ్రామం డబ్బా. చుట్టూ ఎటు చూసినా ఎత్తైన కొండలు, చెట్లతో పచ్చని ప్రకృతి మధ్య ఉండే ఈ గ్రామంలో ఎనిమిదో తరగతి వరకు ఉన్న ప్రభుత్వ పాఠశాల ఇది. గతంలో ముప్పై ఎనిమిది వరకు ఉన్న విద్యార్థుల సంఖ్యను ఈ విద్యా సంవత్సరంలో ఉపాధ్యాయులు సమిష్టిగా కృషి చేసి ఎనభైకి చేర్చారు. ఈ గ్రామం నుంచి వివిధ పట్టణాలకు వెళ్లే ప్రైవేటు పాఠశాలలో చదివే విద్యార్థుల తల్లిదండ్రుల వద్దకు వెళ్లి సర్కారు కల్పిస్తున్న సౌకర్యాలతో పాటు పాఠశాల భోజన విధానాన్ని వివరించి ప్రభుత్వ పాఠశాలలో చేర్చేలా చూడాలని కోరారు. విద్యార్థుల చదువులపై పూర్తి భరోసా కల్పిస్తామంటూ వాగ్దానం చేశారు. గ్రామ శివారులో ఉన్న గిరిజన తండాలో పిల్లలను ఉపాధ్యాయులే నిత్యం వారి ద్విచక్ర వాహనాలపై వెళ్లి ఎక్కించుకుని పాఠశాలకు తీసుకువస్తూ ఉత్తమ విద్యాబోధన అందిస్తూ ఆదర్శంగా నిలుస్తున్నారు.
మా స్కూల్లో చదువు మంచిగా చెప్తుళ్ళు, గేమ్స్ ఆడిపిస్తుళ్ళు. మా స్కూల్ మంచిగా ఉంది. నా పేరు సాహిత్య, నేను ఫోర్త్ క్లాస్ చదువుతున్నా. మా స్కూల్లో గేమ్స్ నేర్పిస్తారు, సాంగ్స్ నేర్పిస్తారు, మళ్ళీ ఇంకా డ్యాన్స్ నేర్పిస్తారు. మా స్కూల్ చాలా బాగుంది.
స్కూల్లో స్టడీ బాగా చెప్తున్నాడు. మా స్కూల్లో డ్యాన్స్ నేర్పిస్తారు, పాఠాలు సరిగ్గా నేర్పిస్తాడు. యోగా క్లాస్ ఉంటుంది. మళ్ళీ మధ్యాహ్నం లంచ్ పెడతాడు. అర్థమయ్యేలా పాఠం చెప్తాడు. అప్పుడు సంతోషంగా ఉంటుంది. ప్లే ప్లేయింగ్ కూడా చేపిస్తాడు, ఆట ఆడిపిస్తాడు. స్టడీ కూడా మంచిగా ఉంటుంది.
ప్రైవేట్ స్కూల్లో చదివిన అప్పుడు ఏం లెసన్స్ మంచిగా చెప్పలేరు. ఈ మంచిగా చెప్తున్నారని గవర్నమెంట్లోకి వచ్చిన లెసన్స్ అర్థమయ్యేటట్టు చెప్తుండ్రు. మన కంప్యూటర్ పీరియడ్ ఉన్నది, యోగా చేపిస్తుండ్రు, మళ్ళా థియేటర్ ఇంకా పెట్టిండ్రు, చూస్తున్నాం రోజు.
ఉపాధ్యాయుల మాట విని పిల్లలను స్కూళ్లకు పంపిస్తున్న తల్లిదండ్రులకు ఇచ్చిన మాటలు వమ్ము చెయ్యకుండా ఆచరణలో పెట్టి విద్యార్థులకు ఉత్తమ విద్యాబోధన చేస్తున్నారు. పిల్లలకు కేవలం చదివే కాకుండా అన్ని అంశాలలో ముందుండేలా ప్రత్యేక దృష్టి సారించారు. చదువుతో పాటు శారీరకంగా దృఢంగా ఉండాలనే ఆలోచనతో వారికి యోగాసనాలు నేర్పుతూ ఆరోగ్యంపై శ్రద్ధ చూపేలా చేస్తున్నారు. ప్రతి విద్యార్థికి జనరల్ నాలెడ్జ్ పెంచేందుకు ఎల్ఈడీ తెరపై వివిధ పాఠ్యాంశాలను చూపిస్తూ అవగాహన కల్పిస్తున్నారు. ప్రతిరోజు పాఠశాల సమయం పూర్తయిన తర్వాత మరో గంట పాటు అదనంగా తరగతులు నిర్వహిస్తూ విద్యార్థులు వెనకబడిన పాఠాలను అర్థమయ్యేలా మళ్లీ వివరిస్తున్నారు.
మొదటి తరగతి నుంచే పూర్తి స్థాయి ఇంగ్లీషు వాతావరణం కల్పించడంతో పాటు వాళ్లకు ఎల్ఈపి, ఎఫ్ఎల్ఎన్ సంబంధిత ప్రభుత్వ ఆధారిత బోధనతో పాటు ప్రైవేట్ స్థా ప్రైవేట్ పాఠశాలలకు ధీటుగా వాళ్లకు వాళ్ళు చెప్పే అనేక అంశాల కంటే కూడా ప్రత్యేకమైన అంశాలు, ముఖ్యంగా నాలుగో తరగతి నుంచే ఐఐటి బేస్డ్ మ్యాథ్స్, ఇంగ్లీషు, తర్వాత ఫిజిక్స్ సంబంధిత బోధన జరుపుతున్నాం. అదేవిధంగా ఇంగ్లీష్ గ్రామర్లో కూడా ప్రత్యేకమైన పుస్తకాలను, ప్రైవేట్ ఎడిషన్స్ను కూడా మేము ఇంట్రడ్యూస్ చేస్తూ విద్యార్థులకు ఇంగ్లీష్ గ్రామర్ను కూడా బోధించడం జరుగుతుంది. ప్రైవేట్ పాఠశాలకు ధీటుగా మేము ఇక్కడ బోధన జరపడం జరుగుతుంది.
మా పాఠశాలకు పంపితే ఖచ్చితంగా నాణ్యమైన విద్యను అందిస్తామని ప్రతి తల్లిదండ్రులతో కానీ యువకులతో కానీ మేము మేము ఛాలెంజ్ చేసి చెప్పాం. ప్రైవేట్ స్కూల్కు ధీటుగా పనిచేస్తూ మా బడిని ముందుకు తీసుకెళ్ళడమే లక్ష్యంగా పేర్కొని మా పిల్లలకు మేము దాతల ద్వారా టై, బెల్ట్, షూలు, తర్వాత ఇతర ఫర్నిచర్ కూడా కల్పించడం జరిగింది. దీన్ని చూసి అనేక మంది తల్లిదండ్రులు మా మా పట్ల, మా పాఠశాల పట్ల ఆసక్తి పెంచుకొని విద్యార్థులను పెంచడం జరిగింది.
పెద్ద మనుషులు, మహిళా సంఘాలు వాళ్ళ సహకారంతో నలభై మంది విద్యార్థులు ఉన్న స్ట్రెంత్ను డెబ్బై ఆరుకు తీసుకురావడం జరిగింది. అంతేకాకుండా ఇప్పుడు మా లక్ష్యం దాదాపు మేము హండ్రెడ్ వరకు స్ట్రెంత్ టార్గెట్గా పెట్టుకున్నాము. అందులో దాదాపు డెబ్బై ఐదు శాతం మేము సక్సెస్ కావడం జరిగింది. వాళ్ళకి ఏవైతే మేము అసూరెన్స్ ఇచ్చినామో తల్లిదండ్రులకు మంచి క్వాలిటీ ఎడ్యుకేషన్, ఆ దాని ప్రకారమే మంచి యాక్టివిటీస్ మేము క్లాస్లో, స్కూల్లో నిర్వహించడం జరుగుతుంది.
విద్యార్థులకు ఉన్నతమైన విద్యను అందిస్తూ తల్లిదండ్రుల్లో ప్రభుత్వ విద్యా విధానంపై భరోసా నింపుతున్నారు.